Hello everyone, welcome back to my channel. Hi, నా ఫుడ్ ఫ్యాన్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన ఇంట్లో ఈవినింగ్ టీ టైంకు హీరోలాగా వచ్చే onion pakodi చేయబోతున్నాం. కరకరలాడే ఆనియన్ పకోడీతో పార్టీ చేసేసుకుందాం. మరి లేట్ చేయకుండా ఈ onion pakodi ఎలా చేయాలో చూద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అర కేజీ ఉల్లిపాయల్ని సన్నగా చిలికల్లాగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఇందులో రుచికి తగినంత ఉప్పు, చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, చెంచా కారం, చెంచా ధనియాల పొడి, అర చెంచా గరం మసాలా యాడ్ చేసి ఉల్లిపాయల్ని బాగా నలుపుతూ కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయల్ని మెత్తగా నలుపుతూ కలపడం వల్ల ఉల్లిపాయ నుంచి వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూస్తున్నారుగా, ఈ విధంగా మెత్తగా నలుపుతూ కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఉల్లిపాయ ఇలా తడి తడిగా తయారవుతుంది. ఇంకా ఎక్స్ట్రాగా ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరమే ఉండదు. ఇలా ఉల్లిపాయలో నుంచి వచ్చిన వాటర్తోనే మన పకోడీకి కావాల్సిన పిండి రెడీ అయిపోతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో నూట యాభై గ్రాములు శనగపిండి, నూట యాభై గ్రాములు బియ్యపిండి, అలాగే ఆరేడు పచ్చిమిర్చిని చీలికలు, నాలుగు రెమ్మల కరివేపాకు, అర చెంచా తినే సోడా వేసి పిండి నీరు లేకుండా పొడిగా అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, పిండి ఇంకా తడి తడిగా ఉంది. అంటే ఇంకా శనగపిండి, బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇంకా బియ్యపిండి యాడ్ చేస్తున్నానండి మళ్ళీ నేను. అలాగే శనగపిండి కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనకి ఈ ఉల్లిపాయ పకోడీ చేసేటప్పుడు మనకి శనగపిండి కానీ బియ్యపిండి కానీ ఎంత వేయాలో పర్ఫెక్ట్గా తెలియదు. ఎందుకనంటే కొన్ని ఉల్లిపాయల్లో వాటర్ ఎక్కువగా ఉంటుంది, కొన్ని ఉల్లిపాయల్లో వాటర్ తక్కువగా ఉంటుంది. అందుకని పిండి తడి లేకుండా రెడీ అయ్యే వరకు మనం శనగపిండి, బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. కానీ రెండూ సమానంగా యాడ్ చేసుకోవాలి. నాకైతే శనగపిండి పావు కిలో, అలాగే బియ్యపిండి పావు కిలో పట్టిందండి.
చూస్తున్నారుగా, పిండి ఈ విధంగా పొడిగా ఉంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడే ఉప్పు కారం కూడా చెక్ చేసుకోండి. సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత చిన్న పిండిని ఆయిల్లో వేస్తే బబుల్స్ వస్తే మన ఆయిల్ మరిగినట్టు. చూస్తున్నారు కదా, బబుల్స్ వస్తున్నాయి అంటే మన ఆయిల్ మరిగింది. ఇప్పుడు పకోడీ వేసేద్దాం. పకోడీ వేసే ముందు మన చేతిని నీటిలో తడుపుకొని పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. అలా వేసి ఒక ముప్పై నుంచి నలభై సెకండ్ల పాటు కదపకుండా వదిలేయండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఆయిల్ మాత్రం మరీ వేడిగా ఉండకూడదు. ఆయిల్ మరీ వేడిగా ఉంటే పకోడీ లోపల ఉడకకుండా పిండి పిండిలాగా ఉంటుంది. అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ముప్పై నలభై సెకండ్ల తర్వాత నెమ్మదిగా కలుపుతూ అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మన onion pakodi పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఫ్రై అవుతుంది. చూస్తున్నారుగా మన onion pakodi ఎంత బాగా ఫ్రై అవుతుందో. ఈ విధంగా జల్లెడతో అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పకోడీ మొత్తం అంతా ఫ్రై అవుతుంది. ఇలా మంచి గోధుమ రంగులోకి మారే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పకోడీ మొత్తం ఆయిల్ నుంచి తీసి మరొక గిన్నెలో వేసుకుందాం. ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని పకోడీ వేసుకోవడమే. అంతేనండి, పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి ఎంతో టేస్టీగా ఉండే మన onion pakodi రెడీ అయిపోయింది. ఈ వర్షాకాలంలో చల్లని వాతావరణంకి ఒక కప్పు టీతో ఈ onion pakodi తింటే బెస్ట్ చాయిస్ అవుతుంది.
అలాగే ఈ ఆనియన్ పకోడీని సాంబార్ రైస్తో కానీ పప్పు అన్నంతో కూడా సైడ్ డిష్గా కూడా చేసుకోవచ్చు.
మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి టేస్ట్ చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.